హాయ్ అండి, నమస్తే. Welcome to Rohinikrishna's world. Today's recipe aaloo vankaya fry అండి. ఈ ఆలు వంకాయ ఫ్రైని ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇప్పుడు నేను చెప్పే మసాలాతో ఒకసారి ట్రై చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. ఇది సాంబార్లోకి కానీ రసంలోకి కానీ ఈవెన్ కర్డ్ రైస్లోకి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఈ ఫ్రైని మనం డైరెక్ట్గా రైస్లోకి కూడా కలుపుకొని తినచ్చు. ఎలా తిన్నా సరే ఈ ఫ్రై చాలా బాగుంటుంది. మరి అది ఎలా చేయాలో ఏంటో మీకు కూడా చూపిస్తాను. నా కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కేజీ ఆలు, ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగేసేసి మనము ఆలుని పీల్ తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి వేసుకునే మసాలా అండి, మన కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక 15 మిర్చి వరకు తీసుకున్నాను. అలానే ఒక స్పూను నువ్వులు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను జీలకర్ర, 3 స్పూన్ల ధనియాలు తీసుకున్నాను. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. ఫస్ట్ వీటిని మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ నేను ధనియాలు వేసేసుకుంటున్నాను. ఈ ధనియాలను మనము జస్ట్ ఒక్క నిమిషం చాలండి, జస్ట్ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసుకొని కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే నేను ఎక్కడి వరకు ఆయిల్ తగ్గించుకోవాలో అక్కడ తగ్గించేస్తానండి, ఎక్కువ ఆయిల్ వాడను. మీకు ఇష్టమైతే ఆయిల్ వేసుకొని కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇట్లా ధనియాలని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం మిగిలిపోయిన పచ్చిశనగపప్పు, నువ్వులు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని ఇంకొక నిమిషం పాటు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం. ఇప్పుడు ఎండుమిర్చి ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని వేయించుకోవాలి మనము. ఇవి కూడా అంతండి, కలర్ చేంజ్ అవ్వకుండా జస్ట్ ఒక్క నిమిషం పాటు మనం ఎండుమిర్చిని వేయించుకుంటే సరిపోతుంది. ఈ వేయించుకోవడం ఎందుకంటే మనం గ్రైండ్ చేసినప్పుడు కరెక్ట్గా మసాలా రావటం కోసం అండి. వేయించుకోకుండా చేస్తే మనకి సరిగ్గా రాదు. అందుకని జస్ట్ కొంచెం హీట్ అయ్యే వరకు మనం అన్నీ వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న వాటిని 2 నిమిషాలు చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసేటప్పుడు మన కర్రీకి సరిపడే సాల్ట్ అలానే పసుపు కూడా ఈ మసాలాలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మసాలాని కొంచెం బరక బరకగా వచ్చేటట్టు గ్రైండ్ చేసుకున్నానండి. మరీ ఫైన్ పౌడర్గా చేసుకోకూడదు, ఎందుకంటే బరక బరకగా చేసుకుంటే అది మనకి అక్కడక్కడ తగులుతా క్రంచీగా చాలా బాగుంటుంది. మనం కర్రీలో వేసుకునే మసాలా రెడీ అండి. మనం ఇంకా ఫ్రై స్టార్ట్ చేసేద్దాము. మనం స్టవ్ వెలిగించేసుకొని సేమ్ ప్యాన్ పెట్టేసుకుంటున్నానండి. కొంచెం గిన్నె వేడెక్కగానే మనం ఆయిల్ వేసేసుకున్నాం. ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవగానే పచ్చిశనగపప్పు, తాలింపు గింజలు వేసుకుంటున్నానండి. మన తాలింపు గింజలు వేగగానే ఒక 2 రెమ్మలు కరివేపాకు, వీటన్నిటిని ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ కూడా నేను సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నానండి. ఫస్ట్ ఉల్లిపాయ వేసేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవగానే మనం ఆలు కట్ చేసి పెట్టుకున్నాం కదా సన్నగా, అవన్నీ వేసేసుకోవాలండి. ఆయిల్లో ఒకసారి ముక్కలన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మనం ఒకసారి కలిపేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేస్తే మనకి కొంచెం బంగాళదుంప అనేది మగ్గుతుంది కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేద్దామండి. ఎందుకంటే పచ్చి బంగాళదుంప వేసాం కాబట్టి అడుగున పట్టుతూ ఉంటుంది. అందుకని ఒకసారి మొత్తం కలిపేసేసి ఇప్పుడు మనం వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకుందాము. ఈ వంకాయ ముక్కలు ఆలు అనేది మనం వేసుకున్న ఆయిల్లోనే మొత్తం మగ్గాలండి. ఒకసారి కలిపేసేసుకొని మనం మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు పట్టిందండి మగ్గటానికి పూర్తిగా.
అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగున పట్టేస్తూ ఉంటుంది. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో చేస్తే మాడిపోతుంది. మళ్ళీ ఒకసారి చూద్దాం, వంకాయ అంతా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఆలు మనకి ఉడకటానికని కొంచెం వాటరు వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం అలా చిలకరించుకోవాలండి. ఎక్కువ వాటర్ పోసేయకూడదు. కొంచెం వాటర్ అలా చిలకరించుకొని ఒకసారి కలిపేసేసి మనము మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. బంగాళదుంప ఉడికిందో లేదో చూద్దామండి. ఒక బంగాళదుంప తీసుకొని చేతితో ఇలా అన్నప్పుడు చూడండి, ఈజీగా బ్రేక్ అయిపోయింది కదా, మన బంగాళదుంప ఉడికిపోయింది. ఇప్పుడు మన దగ్గర ఉన్న మసాలా పొడిని మనము ఇప్పుడు ఫ్రైలో వేసేద్దాము. నేను ముందుగా సగం మసాలా పొడి వేస్తున్నానండి. ఈ మసాలా పొడి వంకాయకి బంగాళదుంపకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి మనము. చూసారా, మసాలా పొడి వేయగానే మనకి ఫ్రై పొడి పొడిగా రెడీ అయిపోతుంది. బాగా కలపాలి ఒకసారి మొత్తం అంటేటట్టు. మనం ఎక్కువగా రెగ్యులర్గా ఆలు వంకాయ కూర అలా వండుకుంటాం కదండి. ఒకసారి ఫ్రైని ఈ మసాలాతో కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ మనకి చాలా బాగుంటుంది. ఈ మసాలా అంతా పట్టింది కదండి. ఇప్పుడు మన మిగిలిన మసాలా కూడా మొత్తం వేసేస్తున్నాను.
వేసేసి కర్రీ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనము ఫ్లేమ్ మటుకి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే మసాలా వేసాం కాబట్టి తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు బాగా ఒకసారి కింద నుంచి పైకి మొత్తం బాగా కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఫ్లేమ్ని మనం మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాల పాటు వదిలేయాలండి. ఆ వేడికి మసాలా అంతా ఫ్రై అవుతుంది. మసాలా ఫ్రై అయ్యేటప్పుడు స్మెల్ చాలా బాగుంటుందండి. ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారా, మొత్తం తడంతు లేకుండా మొత్తం పొడి పొడిగా ఉంది కదా బాగా. అంతేనండి, మసాలా వేయగానే మొత్తం పొడి పొడిగా వచ్చేసింది. మన వంకాయ ఆలు ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఈవెన్ మనం ఇది మన చపాతీలో పూరీలో కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. మనము మసాలాని మరీ ఫైన్ పౌడర్ చేయలేదు కాబట్టి మనకు అక్కడక్కడ పంటి కింద ఆ మసాలా ఫ్లేవర్ కూడా తగులుతూ ఉంటుందండి. మరి ఇంతేనండి ఈరోజు వీడియో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూసి చెప్పండి. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.